Sir, Visakhapatnam sir, morning raise చేశాను సార్ రిగార్డింగ్ జల్ జీవన్ మిషన్లో ఉన్న హౌసింగ్ కాలనీస్ లేఅవుట్స్కి డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి sir.
Shashidhar, Shashibhushan, can you give it this Visakhapatnam ఏరియాలో ఏ స్కీమ్ ఉంది ఇప్పుడు?
Yes sir, yes sir. Sir, అప్పుడు రివాంప్డ్ డిపిఆర్లో సార్, జేజేఎం కింద we have included the rural ఏరియాలో ఉన్న కాలనీస్ ఇంక్లూడ్ చేసాము sir. But what Collector Vizag is now referring to is people are from the urban area. They have taken the colony and built the colony in the rural area. So
అంటే వాళ్ళు పంచాయతీలోకి వస్తున్నారా, municipal కార్పొరేషన్కి వస్తున్నారా?
<laughs> that is what. So during lunch time I checked up with the
మీ మీ ఇద్దరు కొట్టుకొని అసలు వాళ్ళకి నీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు. నాకు కావాల్సిన మీ ఇద్దరిలో అమృతలో తీసుకుంటారా, జేజేఎంలో తీసుకుంటారా? That's all.
yes. So rural, so
Most of the colonies are rural sir.
కాదు, నేను what I'm asking, tomorrow can you integrate that areas into urban area corporation?
Sir sir yes sir yes sir.
Then J Amrut they will complete it.
కానీ చాలా దూరం ఉన్నాయి సార్, చాలా దూరం ఉంది సార్ కాలనీస్ అన్ని కూడా విశాఖపట్నం విశాఖపట్నంకి దాదాపు ట్వంటీ కిలోమీటర్స్ అట్లా ఉంది, ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ కూడా ఉంది సార్.
You do. ఎంత దూరం ఉంది? ఎంత దూరం? రేపు ఆ ఏరియా అంతా డెవలప్ అయిపోతుంది కార్పొరేషన్లో.
ఆ- అయినా కూడా కార్పొరేట్ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి సార్ అవి.
Sir కొన్ని లేఅవుట్స్ అనకాపల్లిలో ఉన్నాయి సార్, సబ్బవరం మండలంలో కొన్ని ఉన్నాయి సార్, కొన్ని పరవాడలో ఉన్నాయి సార్, కొన్ని అయితే పద్మనాభం దూరంగా ఉన్న village sir.
No, you do one thing, దగ్గరగా ఉంటే కలిసిపోతే అమృత్ తీసుకోండి, దూరంగా ఉంటే you include in J J M. Both of you can sit together and then complete.
fine sir, we will go by the collector's this thing.
Yeah, collector recommendation మీ ఇద్దరు కొంచెం work out చేయండి.
Yes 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 thank you sir.
Anakapalli, Visakhapatnam. Okay,
అలాగే ఎలక్ట్రికల్ కూడా ఎ- ఎలక్ట్రికల్ కూడా అవ్వలేదు సార్, ఇల్లు కట్టిన చోట కూడా అప్పుడు చిన్న డిఫరెన్స్ ఉంది విశాఖపట్నంలో.
అవన్నీ నారాయణ గారు మీది మీద టిడ్కోనా ఏది అది? ఇదేది? ఇది హౌసింగ్ ఏది? దేనికి?
Sir rural
Rural under sir P M A Y rural housing beneficial led construction sir, N T R housing sir.
Okay, then you work it out, how to do it, how to complete.
okay sir.
Sir N T R district sir.
Sir sir.
Sir ఇక్కడ గంపలగూడెంలో
Please one minute. Kalyan Krishna,
Gampalagudem మండలం సార్. ఇక్కడ కట్లేరు బ్రిడ్జ్ అని ఒకటి ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా అది యాక్చువల్లీ బ్రిడ్జ్ ఫస్టే కొట్టుకోపోయింది సార్. ప్రతిసారి that is Katleru bridge అని సార్ ఇక్కడ గంపలగూడెంలో వినుగడప దగ్గర ఉంది సార్.
ఏది?
అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొట్టుకోపోయింది, ఏం జరగలేదు. ప్రతిసారి వర్షం వస్తే అది ఒక డిసాటిస్ఫాక్షన్ పాయింట్ అవుతుంది సార్. చిన్న వర్షం వచ్చినా ఒక అటువైపు నుంచి ఒక ఫైవ్ విలేజెస్ కట్ ఆఫ్ అయిపోతుంటాయి సార్. అది ప్రపోజల్ are and B డిపార్ట్మెంట్లో ఉంది సార్. అది ఒక సపోర్ట్ కావాలి సార్. ఇంకొకటి ఏ కొండూరులో సార్ మనకు కందులపాడు దగ్గర కూడా సేమ్ సార్. ఇది యాక్చువల్లీ బుడమేరు మీద ఉన్న bridge two thousand twenty two two thousand టూలో కొట్టుకుపోయింది సార్. అప్పుడు ఒక చిన్న కాజ్ వేశారు. చిన్న వర్షం వచ్చినా అది క్రాస్ అవుతుంది ప్రతిసారి. That become one of the pressure point sir. ఇవి రెండు సపోర్ట్ కావాలి సార్ ఆర్అండ్బి నుంచి.
కృష్ణబాబు, మీరు రాసుకొని క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి.
Sir Nandyal sir sir on immediate support sir.
Sir
Kundu పైన ఒక బ్రిడ్జ్ సార్, మనం seventy percent of the work complete అయిపోయింది sir. Old bridge at any time collapse అయిపోతుంది sir. Heavy vehicle traffic through అయినా కూడా ఆల్టర్నేట్ రోడ్ లేదు సార్. ల్యాండ్ ఎక్విజిషన్కి ఒక త్రీ క్రోర్, పాత వర్క్కి ఒక ఎయిట్ క్రోర్ సార్ పెండింగ్ ఉంది sir.
ఇది State highway or national highway?
No sir, bridge sir, only అదొకటే కుందు పైన bridge sir.
కుందు మీద సార్. తమ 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 తమ- కొంచెం sir, S R V S S R V sir,
Bridge ఎవరిది? National state highway.
S R B C water resources, Srisailam right hand canal.
S R V sir. సరే sir, CA C S గారు కూడా చేసి చూశారు సార్. సిఎస్ గారు కూడా చూశారు.
Sai Prasad, అది ఇచ్చేసి కంప్లీట్ చేసేయండి.
సాయి ప్రసాద్ గారు తెలుసు సార్.
ఈ సీజన్లో కంప్లీట్ చేయండి.
మనమే ఫౌండేషన్ చేశారు సార్ తమరే బై ఎలక్షన్ అప్పుడు seventeen seven Eight తమరు కూడా చేశారు సార్.
Okay, will ask them to complete.
సిఎస్ గారు కూడా చేశారు.
sir Kadapa sir.
Kadapa
Sir, తమరు G N S S phase two twenty twenty seven కల్లా కంప్లీట్ చేయాలని డైరెక్షన్ ఇచ్చారు సార్. సో దానికి land acquisition and forest land acquisition కొంత పెండింగ్ ఉంది సార్. పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి సార్. అది ప్రియారిటైజ్ చేస్తే సార్, అది by the time contractor is ready, sir, we'll make the land complete, land is also available, sir.
వర్కౌట్ చేస్తారు మీరు, డిపార్ట్మెంట్లో కొంచెం వర్కౌట్ చేయండి.
Sir.
Okay, మీరు అది చూడండి. ల్యాండ్ ఎక్విజిషన్ కొంచెం డబ్బులు కావాలి, ఎట్ చేయాలని వర్కౌట్ చేద్దాం. మీరు కీప్ it in mind. ఈ ఐదారు ప్రాజెక్ట్స్ ఏవైతే టార్గెట్ ఓరియంటెడో దానికి ఏమేమి ప్రాబ్లమ్స్ వర్కౌట్ చేయండి. ల్యాండ్ ఎక్విజిషన్ ఇవన్నీ.
Sir, West Godavari sir.
East Godavari
Sir, Yanama Bhimavaram టౌన్లో యనమల రోడ్ డ్రైన్ మీద మూడు బ్రిడ్జెస్ కట్టారు సార్. అప్రోచెస్ అవ్వలేదు. Last eight years nine years నుంచి అట్లా ఆగిపోయి ఉన్నాయి సార్. అదొక అదొకటి రిక్వైర్మెంట్ ఉంది సార్ మాకు. అది అప్రోచెస్ కంప్లీట్ అయితే బ్రిడ్జ్ ఉపయోగంలోకి వస్తాయి. రెండోది నరసాపురంలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఒకటి, అది మొన్న ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. అది కొంచెం పుష్ చేస్తే అక్కడ మా జిల్లా వాళ్ళకి కాకుండా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది సార్. సేమ్ అది జొన్నాడ సెంటర్ కలెక్టర్ కోనసీమ చెప్పినట్టు మా దగ్గర కూడా తణుకు దగ్గర హైవే అది ప్రాజెక్ట్ ఆగిపోవడంతో, ఫ్లైఓవర్స్ ఆగిపోవడంతో అక్కడ పక్కన రోడ్ అంతా పాడైపోయి చాలా ప్రాబ్లంగా ఉంది సార్. అది యాక్సిడెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి అక్కడ.
అదే ఇప్పుడు
Sir, Sri City two thousand five hundred acres phase two expansion sir. అది ల్యాండ్ అక్విజిషన్ మీద local vested interest almost continuous court cases sir. హైకోర్టులో ఫైట్ చేస్తున్నాం, ఏజీ గారికి పర్సనల్ అప్రైజ్ చేశాను సార్. నా ఎస్ఎల్పీస్ కూడా ఫైల్ చేస్తున్నారు సార్. అది చాలా ఛాలెంజింగ్ ఉంది సార్. ఎల్జీ మీద కూడా ఆల్రెడీ మనం ఫౌండేషన్ వేసింది కూడా కే కోర్ట్ కేసెస్ కంటిన్యూస్గా
యువరాజ్ నువ్వు తీసుకొని ఒకసారి మాట్లాడితే ఏజీని పిలిపించి నేను మాట్లాడతాను, ఎట్ చేయాలని వర్కౌట్ చేసి చెప్తాను.
Yes yes sir.
మొన్న కూడా చెప్పారు ఆయన నాకు కలెక్టర్, తీసుకోండి.
Thank you sir.
Sir నమస్కారం సార్, నేను దుర్గేష్ మాట్లాడుతున్నాను.
కొంతమంది ప్రొఫెషనల్ లిటిగెంట్స్ ఉన్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. వాళ్ళని ఎట్లా హ్యాండిల్ చేయాలో మనం కూడా వాళ్ళని కాకుండా లిటిగేషన్ ఎట్లా హ్యాండిల్ చేయాలో వీళ్ళు హ్యాండిల్.
సార్ సార్ నమస్కారం, నేను దుర్గేష్ మాట్లాడుతున్నాను సార్.
ఎవరండి? ఏంటి దుర్గేష్?
సార్ ఇప్పుడు లాట్ ఆఫ్ ఈ రోడ్ వేస్, ఈ కనెక్టివిటీ బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది సార్ ఒక పక్కన. మరో పక్కన ఏమో తమరు ఇచ్చినటువంటి ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి దానివల్ల అన్ని చోట్ల కూడా మనం ఒక సర్క్యూట్ మోడల్లో ప్రతి జిల్లాలో కూడా టూరిజం డెవలప్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు కొత్తగా కలెక్టర్లు అందరూ వచ్చారు కాబట్టి సార్, ఒక సబ్మిషన్ ఏంటంటే కలెక్టర్లు వారి వారి జిల్లాలో ఏదైతే ఈ కనెక్టివిటీ పెరుగుతుందో అదేవిధంగా మరో పక్కన మనం కండ్యూసివ్ పాలసీ తీసుకొచ్చామో ఈ రెండింటిని ఉపయోగించుకుని ప్రతి జిల్లాలో కూడా ఒక ఈ టూరిజం డెవలప్మెంట్కి ఒక సిస్టమ్ను డెవలప్ చేసుకుంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి మన టూరిజం డీవీఎం కానీ ఆర్డీ కానీ కోఆపరేట్ చేస్తారు. వాళ్ళు మాట్లాడి ఒక ప్రపోజల్స్ తయారు చేస్తే మనం పీపీపీ మోడల్లో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది సార్. అది ఒక డైరెక్షన్ తమరు వారందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇప్పుడు మీరందరూ కూడా కలెక్టర్స్ అంతా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు నేషనల్ హైవేస్, అదే మాదిరిగా రైల్వే, ఇంకొక పక్క state highways, logistics, inland waterways, we are moving in that direction. Even state highways అన్ని కంప్లీట్ చేసి వాటర్లో జేజేఎం, అర్బన్ ఏరియాలో అమృత్, ఇవన్నీ కూడా ఎట్లా చేయాలనో లాజికల్గా తీసుకుపోవడం కోసం వేరియస్ రిసోర్సెస్ అని తీసుకొని ఎక్కడైతే గ్యాప్ ఉందో అక్కడంతా కూడా పీపీపీ మోడల్కి వెళ్తున్నాం. పీపీపీ మోడల్లో కూడా గ్యాప్ వస్తే వైబిలిటీ ఫండింగ్కి వెళ్తున్నాం, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్కి వెళ్తున్నాం. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ల్యాండ్ వీలైనంత వరకు మీరు మొబిలైజ్ చేసుకొని టూరిజం ప్రాజెక్ట్స్ కూడా సర్క్యూట్స్ అన్ని మీరు డెవలప్ చేస్తే ఎకనామిక్ యాక్టివిటీ టేక్ ఆఫ్ కావాలి. ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చేది ఆర్నమెంట్లు కాదు, ఏదో డబ్బులుండి కాదు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే వస్తుందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల మీకు ఎకనామిక్ యాక్టివిటీ ట్రెమెండస్గా పెరుగుతుంది. ట్రెమెండస్ ఎక్కడ పెరుగుతుందంటే మీరు ఊరికే కూర్చుంటే పెరిగిపోదు. మీరు fifteen percent seventeen percent growth ఏదైతే చెప్పామో దాని ప్రకారం మీరు కూడా పీపీపీ ప్రాజెక్ట్స్ ఎన్ని రాగలుగుతాయో రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మినిమం ఫైనాన్స్ సెక్రటరీ లేడు. ఒరిజినల్గా మేము అనుకున్నది three lakh crores or four lakh crores investment, P three lakh crores P P P projects మీరు తయారు చేయాలి.
Three lakh crores sir.
త్రీ ల్యాక్ క్రోర్స్ అంటే ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఇరవై ఐదు జిల్లాలు, కనీసం ఇరవై ఐదు జిల్లాలు వెయ్యి నుంచి పద పదహైదు వందల కోట్లు మీరు పీపీపీ ప్రాజెక్ట్స్ తయారు చేయాలి. పదహైదు వందల ప్రాజెక్ట్ అంటే మీరు ఏమేమి వస్తాయో అది రోడ్డు కావచ్చు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కావచ్చు, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కావచ్చు, టూరిజం కావచ్చు, హోటల్ కావచ్చు, వేరియస్ యాంగిల్స్లో మీరు ముందుకు పోవాలి.